మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. తండ్రి ఆంజనేయ, ఈ రోజు మేము దీక్షలో ఉన్నాము తండ్రి, ఈ రోజు నీ తప్పించి ఆంజనేయ అని చెప్పేసి భగవంతుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అరే మనోజ్ తలపెట్టు. భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే ఆంజనేయ స్వామి దేవత దివ్యక్షేత్రే ఆంజనేయ స్వామి దేవతా సన్నిధౌ స్వస్తి క్రోధీనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతువే వైశాఖ మాసే కృష్ణపక్షే అద్య ద్వితీయాం దశమ్యాం వాసరస్తు వాసరే శుభవాసరే శుభనక్షత్రే అస్యాం శుభతిథౌ. అందరూ కూడా అస్మాకం అనండి. అస్మాకం నా పేరు ఇది, ఇన్ని రోజులు దీక్షలో ఉన్నా, ఈ రోజు మాల తీస్తున్నా అని చెప్పేసి దండం పెట్టండి. నేను చెప్పినట్టు అనండి. మమ క్షేమ స్థైర్య ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య.